Hi friends, come to my our channel Kolanu Chandu. మేము తిరుపతికి వెళ్ళాము. కింద విష్ణు సదన్లో టికెట్ల కోసం అని స్లాట్ కోసం వెళ్తే ఇలా పబ్లిక్ ఫుల్ చాలామంది వచ్చి ఉన్నారు. అందరినీ కంట్రోల్ చేసే వరకు చాలా టైం పట్టింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారో చూడండి. చాలామంది అంటే చాలామంది వచ్చారు. 9ంటికి ఇస్తాను టికెట్లు. పబ్లిక్ ఎక్కువ ఫ్లోటింగ్ ఉండే వరకల్లా సాయంత్రం 5 నుంచి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇలా లైన్లో రెండు షెడ్స్లో వెయిటింగ్ చేపించి ఫ్లోటింగ్ని చాలా వరకు కంట్రోల్ చేశారు పోలీసు వాళ్ళు, టీటీడీ వాళ్ళు. మీకు ఇన్ఫర్మేషన్గా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలా టీటీడీ వాళ్ళు గిట్ట చాలా వరకు సహకరించారు. ప్లస్ వాళ్ళ మధ్యలో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మొత్తం తిప్పి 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 పిప్పి పిప్పి చేసారు పబ్లిక్ని. అంటే అలా చేస్తేనే అంతవరకు ఆ పబ్లిక్ ఆగిర్రు, లేకపోతే తొక్కిసలాట అయ్యేది చాలా వరకు. ఇగో ఇదేనండి విష్ణు సదన్ అంటారు దీన్ని. దీనికి బ్యాక్ సైడ్ ఇలా కౌంటర్ ఉంది.